హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే వెంకట్రావుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అని చెప్పి పద్మకి చెప్పడంతో పద్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎలాగైనా ఈ విషయం అన్నయ్యకు తెలియకముందే మనం ఆయన్ని బయటకు తీసుకొని రావాలి అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటే పద్మ ఇక లోపలికి హడావిడిగా వెళ్ళి బీరువాలో ఉన్న నగలన్నీ కూడా బయటకు తీస్తూ ఉండగా అది చూసిన చారు అలాగే చారు వాళ్ళ నాన్న చలపతి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అదేంటి నాన్న, అత్తయ్య స్టేషన్కి వెళ్ళాలి అని చెప్తుంటే బీరువాలో ఉన్న ఆ నగలు తీస్తుందేంటి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చలపతి. అవునమ్మా, ఆ నగలని స్టేషన్కి తీసుకొని వెళ్తే ఖచ్చితంగా మీ మామయ్యతో పాటు మనల్ని కూడా జైల్లోనే పెట్టేస్తారు అనగానే ఏం చేద్దాం నాన్న ఇప్పుడు అని అంటూ వెంటనే చారు ఇక ఏంటి అత్తయ్య ఆ నగలను బయటకు తీసుకున్నారేంటి అనగానే మరి ఏం చేయమంటావే, ఆయన్ను బయటకు తీసుకురావాలి అంటే పోలీసులకు డబ్బులు ఇవ్వాలి కదా, నా దగ్గర డబ్బులు లేవు, అందుకే ఈ నగలని తాకట్టు పెట్టేద్దాం అనగానే చారు షాక్ ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏంటి నగలు తాకట్టు పెడతావా అనగానే ఏంటే ఏదో కొంపలు అంటుకుపోయినట్టు ఫీల్ అవుతున్నావు, మరి నగలు తాకట్టు పెట్టకపోతే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అనగానే డబ్బులు ఇంట్లో ఉన్నాయి కదా తీసుకుని వెళ్దాం అనగానే అవునా డబ్బులు ఇంట్లో ఉన్నాయా, ఆ విషయం తెలిస్తే మా అన్నయ్య నన్ను చంపేస్తాడు, అన్నయ్యను డబ్బులు గురించి అడగాలి, అప్పుడు అన్నయ్య ఎందుకు అని అడుగుతాడు, తర్వాత పలానా అని చెప్పాలి, ఇదంతా చేయకూడదనే తెలియకూడదనే కదా నేను నా నగల్ని తాకట్టు పెట్టాలనుకుంటున్నాను, పదండి పదండి అని చెప్పగానే అయితే ఆ నగలని తాకట్టు పెట్టడం ఎందుకు అత్తయ్య, కావాలంటే ఆ డబ్బులు మా నాన్న ఇస్తాడులే అని ఈ విధంగా చారు అంటూ ఉంటే అవునమ్మా నేను ఇస్తానమ్మా అని అంటూ ఉంటాడు చారు వాళ్ళ నాన్న చలపతి. వెంటనే ఇప్పటి వరకు మీ నాన్న చేసిన ఘనకార్యం చాలు, ఇకేం అవసరం లేదు, పదండి వెళ్దాం అని చెప్పేసి పద్మ ఇక ఆ నగల సంచి పట్టుకొని పరిగెడుతూ ఉంటుంది. ఇక వెంటనే చారు కూడా అత్తయ్య అత్తయ్య అని చెప్పి వెనకాలే పరిగెడుతుంది. వెంటనే ఇక చలపతి చాలా కంగారు పడిపోతూ ఉంటే పాపం పార్వతికి విషయం తెలియదు కాబట్టి మీరేమీ కంగారు పడకండి బావగారు, వదిన వెళ్ళింది కదా, ఎలాగైనా నగలు తాకట్టు పెట్టి అన్నయ్యను బయటకు తీసుకొని వస్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే నా బాధ నీకేమీ అర్థం కావట్లేదు పార్వతి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇకపోతే నగలు తీసుకొని రోడ్లు వెంట తిరుగుతూ ఉంటారు చారు అలాగే పద్మ. ఏంటే నగల షాపు ఒక్కటి కనిపించట్లేదు అనగానే అయ్యో అత్తయ్య మళ్ళొకసారి ఆలోచించండి, నగలని మనం తాకట్టు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అనగానే మరి నగలను తాకట్టు పెట్టకపోతే మీ మామయ్య బయటకు ఎలా వస్తాడే, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు సూటిగా చెప్పు, నాకు కోపం వచ్చేలా చేయకు, నాకు అసలే ఇరిటేషన్గా ఉంది మీ నాన్న చేసిన పనికి. పాపం మా నాన్న ఏం చేశారు, అల్లుడు అమెరికాకు వెళ్తే కూతురు జీవితం నాశనం అవుతుంది అని చెప్పి కొడుకు ఇక అల్లుడిని రేప్ కేసులో ఇరికిస్తే ఇక్కడే పడి ఉండి ఇక కూతుర్ని బాగా చూసుకుంటాడని అనుకున్నాడు. కానీ ఇలా జరుగుతుందని పాపం ఆయనకు తెలియదు కదా అనగానే, అవును ఇలా జరుగుతుందని తెలీదు, కానీ మీ మామయ్యని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళేటప్పుడైనా కనీసం ఆపాలి కదా అనగానే అది అని అంటూ ఉంటే, సరేలే ముందైతే నగల షాప్లోకి వెళ్ళి నగలు తాకట్టు పెడదాం పదా అనగానే, అయ్యో అత్తయ్య వద్దు వద్దు అని అంటూ ఉంటుంది. ఏంటే ఎన్నిసార్లు వద్దు అంటున్నావంటే నీ నగలని వద్దంటున్నావా ఏంటి అనగానే, అయ్యో అది కాదత్తయ్య, నేను చెప్పేది ఒక్కసారి వినండి అనగానే, నేను ఇక ఎవరి మాట వినను, ముందు నగలు తాకట్టు పెట్టాల్సిందే, ఆయనను బయటకు తీసుకురావాల్సిందే అని ఈ విధంగా అంటూ నగలను తీసుకొని షాప్లోకి వెళ్ళిపోతుంది. చారు కూడా వెంటనే ఇక నగలు తీసుకొని వెళ్తుంది. ఇకపోతే రామలక్ష్మిని ఇంటికి తీసుకుని వెళ్తాడు శౌర్య. శౌర్య వాళ్ళ అమ్మ నాన్న రెండమ్మా రా కూర్చో అని అంటూ ఉంటే వెంటనే ఏ విధంగా అంటూ ఉంటుంది, నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అని చెప్పేసి ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఇకపోతే అమ్మ రామలక్ష్మి ఏం చేసిందో తెలుసా అనగానే, అయ్యో సార్ వద్దు సార్ చెప్పొద్దు సార్ అనగానే, ఏమైంది శౌర్య ఏంటో రామ చెప్పొద్దంటుందేంటి అనగానే వెంటనే ఇక అమ్మ ఎవరైనా మొక్కుకోవాలి అంటే వాళ్ళ గురించి మొక్కుకుంటారు, లేదా వేరే వాళ్ళ గురించి మొక్కుకుంటారు, కానీ మొక్కు మాత్రం వాళ్ళే తీర్చాలి కదా. రామలక్ష్మి ఏంటో తన గురించి మొక్కుకోలేదు, కానీ నా గురించి మొక్కుకుంది, కానీ మొక్కు కూడా నేనే తీర్చాలని మొక్కుకుంది అనగానే అయ్యో అవునా అని చెప్పేసి అంటూ ఉంటుంది వెంటనే ప్రమీల. ఇక వెంటనే అమ్మ రామలక్ష్మి నేను ఒక మాట అడుగుతాను అని అంటూ ఉంటే, ఏంటత్తయ్య చెప్పండి అనగానే, నీ చేతులతో ఒక స్ట్రాంగ్గా ఒక కాఫీ పెట్టి తీసుకొచ్చిస్తావమ్మా, నీ చేతి వంట రుచి చూడలేకపోయాను, కనీసం నీ చేతులతో కాఫీ అయినా తీసుకొస్తే తాగాలని ఉందమ్మా అనగానే కాఫీ అని చెప్పి షాక్ అయిపోతుంది. వెంటనే ఇక రామలక్ష్మి ఖచ్చితంగా కాఫీ పెట్టి తీసుకొస్తుందమ్మా అని చెప్పేసి రామలక్ష్మిని తీసుకొని కిచెన్ గదిలోనికి వెళ్తాడు శౌర్య. ఏంటి రామా అమ్మ కాఫీ పెట్టమంటే అలా చూస్తున్నావు అనగానే, సార్ ఎందుకంటే నాకు కాఫీ పెట్టడం రాదు సార్ అనగానే, ఏంటి నీకు కాఫీ పెట్టడం రాదా? సరే అయితే నేను నీకు కాఫీ ఎలా పెట్టాలో నేర్పిస్తాను, నేర్చుకో అనగానే, సరే సార్ చాలా thanks చెప్పండి సార్ అని అంటూ ఉంటే శౌర్య ఇక మొత్తం కూడా ఎలా చేయాలి ఏంటి అని చెప్తూ ఉంటాడు. ముందు గిన్నెలో వాటర్ పోసి షుగర్ అన్నీ కూడా వేసి ఇక టీ పెట్టి ఇక కాఫీలాగా పెట్టి దానిలో పాలు పోసి మరిగించాలని ఇదంతా కూడా చెప్తూ ఉంటే, సార్ మీకు కాఫీ పెట్టడం బాగానే వచ్చే, అయితే రేపు నేను మీ చేత డైలీ కాఫీ పెట్టుకుని తాగొచ్చు అనమాట అని ఈ విధంగా అంటూ ఉంటే, అమ్మ ఆశ దోశ అప్పడం వడ, ఇప్పుడేదో నేను మా అమ్మ కోసం పెడుతున్నావని హెల్ప్ చేశాను, రేపైతే నేను ఎందుకు పెడతాను అని అంటూ ఉంటే, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు అనగానే, జోక్గా అన్నాను రామా, ఖచ్చితంగా నేనే డైలీ వంట చేసి నీకు తినిపిస్తాను అనగానే మా మంచి సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే ఇంతకు కాఫీ అయింది కదా, వెళ్ళి తీసుకెళ్ళి అమ్మకివ్వు అని అంటూ ఉంటే సరే సార్ అని చెప్పేసి కాఫీ కప్ తీసుకొని వెళ్తూ ఉంటే వెంటనే ఇక ఆగురామా అని చెప్పేసి చెమటలాగా ఉండాలని తను కష్టపడి కాఫీ పెట్టిందని ఒళ్ళంతా కూడా నీళ్లు చిలకరిస్తూ ఉంటాడు. వెంటనే సరే సార్ ఒక్క నిమిషం ఉండండి అని రామలక్ష్మి కూడా చున్నీ అంతా కూడా ముడివేసుకొని జుట్టంతా కూడా చెదురుకొని కాఫీ తీసుకొని వెళ్తుంది. ఇక వెంటనే శౌర్య చాలా మురిసిపోతూ ఉంటాడు. ఇక గోల్డ్ షాప్లోకి వెళ్ళిన పద్మను చూసి షేడ్జీ ఏం కావాలమ్మా అని అడుగుతూ ఉంటారు. సార్ మాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, వెంటనే ఇక ఈ నగలని తాకట్టు పెట్టుకొని మాకు కొంచెం డబ్బులు ఇవ్వగలరా అనగానే గోల్డ్ షాప్ ఉందెందుకమ్మా, ఇలా తాకట్టు పెట్టిన వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికే కదా, ఇటు ఇవ్వండి నగలని ఒకసారి చూసి అవి బంగారు నగలు గిల్టు నగలు చూసి వెంటనే తాకట్టు పెట్టి మీకు కావాల్సిన అమౌంట్ ఇస్తాను అనగానే సరేనండి అని చెప్పేసి అంటూ ఉంటుంది పద్మ. వెంటనే ఇక చారు మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అటు నుంచి వెళ్తున్న కిషోర్ ఇక షాప్లో చారు పద్మని చూసి షాప్ వైపు చూస్తూ ఉంటాడు. వెంటనే ఇక నగలని గీకుతూ ఉంటాడు షేడ్జీ. ఆ నగలు గీకుతూ ఉంటే ఆ నగలు రోల్డ్ గోల్డ్ అని ముఖం ఇదిగా పెట్టడంతో ఏమైందండి అని అంటూ ఉంటే ఏంటమ్మా మీ కంటికి ఎలా కనపడుతున్నామో, గిల్టు నగల్ని తీసుకొచ్చి బంగారం తాకట్టు పెట్టండి డబ్బులు ఇవ్వండి అని అంటున్నారా, మీలాంటి వాళ్ళని ఊరికి వదిలిపెట్టకూడదు అని చెప్పి అనగానే ఏంటండి అలా మాట్లాడుతున్నారు, అవి బంగారు నగలు 24 క్యారెట్స్ గోల్డ్ నగలండి అనగానే అవునా 24 క్యారెట్స్ గోల్డ్ నగలా, అయితే మీరే తీసుకుని వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మ. ఏంటే ఆయన అలా అంటున్నారు అనగానే ఏమో నాకు కూడా తెలీదు అని ఈ విధంగా అంటూ ఉంటే అటు నుంచి వస్తున్న కిషోర్ ఏంటమ్మా అవి గిల్టు నగలు కాదని బంగారు నగలు కాదని తేలిందా అని అనగానే చారు షాక్ అయిపోతుంది.